Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ బండి మీద అమ్మే బటానీ ఆలూ చాట్. ఈ chat చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసిన chat మాత్రం ఇదేనండి. ఇప్పుడు చాలా డిఫరెంట్ టైప్స్లో వచ్చేసాయి కానీ చాట్స్ మన చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినే chat మాత్రం ఈ batani chat మాత్రమే. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఈ batani chaat ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కప్ వరకు బఠానీల్ని నానబెట్టుకోవాలి. ఇవి ఎండు బఠానీలు ప్యాకెట్స్లో దొరుకుతాయి కదా సూపర్ మార్కెట్స్లో, ఆ బఠానీలు. వాటిని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టూ పర్సన్స్కి మాత్రమే చేస్తున్నాను కాబట్టి ఒక చిన్న కప్పు బఠానీలు, ఒక మూడు చిన్న బంగాళదుంపని ముక్కల్లాగా కట్ చేసుకొని వాటిని కూడా కుక్కర్లో వేసేసి, బఠానీల్ని ఆలుగడ్డల్ని కుక్కర్లో వేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడా కాస్త సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రెషర్ అంతా పోయేంత వరకు కుక్కర్ని సైడ్లో పెట్టేసేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి two to three tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని టమాటా ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు, పీల్ తీసేసి ఆ బంగాళదుంపల్ని మెత్తగా మ్యాష్ చేసేసుకొని ఆ బంగాళదుంప గుజ్జుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జు మొత్తం ఇందులోకి వేసేసుకున్న తర్వాతకి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో పావు చెంచా పసుపు, కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పసుపు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి గ్రేవీ లాగా కావాలి కదా chat అనేది, కాబట్టి ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీలు, ఆ బఠానీలు కూడా ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇందులోకి మసాలాస్ యాడ్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత chaat masala, chaat masala powder two spoons, one spoon జీలకర్ర పౌడర్, వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా అయ్యేంత వరకు మనం నిదానంగా కుక్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా అర చెంచా కారం కూడా వేసుకోవాలి. వేసుకొని నిదానంగా కుక్ చేసుకోవాలి. మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాతకి మనకి chat అనేది థిక్గా అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా చాట్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాతకి ఇందులోకి కట్ చేసుకున్న చిన్న చిన్న టమాటా ముక్కలు, చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి.
అండ్ మన ఇష్టం అనమాట. ఇందులోకి మనం సేవ్ని కానీ వేసుకోవచ్చు, లేకపోతే కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా చిప్స్, వాటిని కూడా ఆయిల్ ఫ్రై చేసి ఆ చిప్స్ని కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కార్న్ఫ్లెక్స్ చిప్స్ని వేసుకుంటున్నాను. వేసుకొని ఫైనల్గా ఒక అరచక్క నిమ్మరసం పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు batani chat రెడీ అయిపోతుంది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.